అనకాపల్లి పర్యటనలో వైసీపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు జనసేన అధినేత పవన్. అనకాపల్లి అంటే అందరికీ బెల్లం గుర్తొస్తుందని, కానీ ఇప్పుడు అనకాపల్లి కోడిగుడ్డు పేరు వింటున్నామంటూ తెలిపారు. కోడిగుడ్డు పెట్టింది ఇంకా పొదుగుతూనే ఉందంటూ వైసీపీ కోడి ఈ జిల్లాకు ఒక డిప్యూటీ సీఎంను, 5 పోర్ట్ఫోలియోలను, మంత్రిని, ఒక విప్ను ఇచ్చిందంటూ తెలిపారు. కానీ ఒక్క కిలోమీటర్ రోడ్డు కూడా వేయలేకపోయిందంటూ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఉద్దేశించి పవన్ విమర్శించారు. జగన్ ఒక సీఎం కాదు, సారా వ్యాపారి, ఇసుక దోపిడీదారంటూ ధ్వజమెత్తారు.
తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర ఎలా చేస్తారో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క అనకాపల్లి ఉత్తరాంధ్రకే కాదు, మన నూకాలమ్మ జాతరని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించేలాగా రాష్ట్ర ప్రభుత్వం దిగువచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు పెట్టేలాగా ఆ చర్యలు మొదట రాగానే మనమే తీసుకుందాం. అది అనకాపల్లి బెల్లం పేరు ఎప్పుడు వింటాం, అనకాపల్లి బెల్లం, అనకాపల్లి బెల్లం అని. అనకాపల్లి కోడిగుడ్డు ఈ మధ్యన వింటా ఉన్నాం. కోడి గుడ్డు పెట్టింది, ఇంకా పొదుగుతా ఉంది. ఈ వైసీపీ కోడి ఒక డిప్యూటీ సీఎంని ఇచ్చింది, 5 పోర్ట్ఫోలియోలకు మంత్రినిచ్చింది, ఒక విప్నిచ్చింది, కానీ ఒక కిలోమీటర్ రోడ్డు వేయలేకపోయింది. పోలవరం గురించి వాళ్ళని అడిగితే, వైసీపీ వాళ్ళని అడిగితే వాళ్ళకి డ్యాన్స్ వేయడం తప్ప, డ్యాన్స్ కాంపిటీషన్లు తప్ప పోలవరం గురించి మాట్లాడే సమర్థత, సత్తా లేదు వాళ్ళకి. కష్టమైన మన అలయన్స్ కూడా ఒప్పించగలిగాను. మీరందరూ బలంగా నిలబడితే, మన ఉత్తరాంధ్ర, ఆంధ్రప్రదేశ్ అందరూ నిలబడితే స్టీల్ ప్లాంట్ని కాపాడుకుందాం. కాకపోతే నేను ఒక్కరిని చేసేది కాదు ఇది, మీరందరూ కలిసి వస్తేనే నేను ఏదైనా చేయగలను. మీరందరూ కలిసి వస్తే స్టీల్ ప్లాంట్ని మనం రక్షించుకునే బాధ్యత మన కూటమి ప్రభుత్వం. కానీ మీరు రావాలి రోడ్ల మీదకి.